Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. శాలిని బయటికి వెళ్తుంది. అప్పుడు చంద్ర చూస్తుంది, ఏంటిది బయటికి వెళ్తుంది, సీక్రెట్గా ఫోన్ మాట్లాడి బయటికి వెళ్తుంది ఏంటి అని చెప్పి ఇక చంద్రకళ తన మీద ఒక కన్నేసి ఉంచుతుంది. ఇంకా శాలిని బయటికి వెళ్ళి ఓ అతని ద్వారా ఒక సీసా తీసుకోవడం చూస్తుంది. ఏంటి ఏదో తీసుకుంటుంది, అంత సీక్రెట్గా మాట్లాడుతుంది అని అలాగే చూస్తుంది. ఆ తర్వాత అతని చేతిలో డబ్బు కట్ట కూడా పెడుతుంది. ఆ డబ్బు చూసి చంద్ర షాక్ అయిపోతుంది. ఇంత డబ్బు ఇస్తుందేంటి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, దాని చేతిలో ఉన్న సీసాలో ఏదో ఉంది, అంత డబ్బు అతనికి ఇచ్చింది అంటే నేను పచ్చళ్ళు పెడుతున్నాను కాబట్టి నా పచ్చళ్ళు బిజినెస్ పాడు చేయడానికి ఏదైనా విషప్రయోగం చేస్తుందా, చెప్తా, దీన్ని దెబ్బ కొడతా, ఇది తెచ్చిన విషం ఇదే వాడుకునేలా చేస్తా అని చెప్పేసి కామ్గా లోపలికి వచ్చేస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత శాలిని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలాగే చంద్రకళ కూడా చూస్తూ ఉంటుంది. పాయిజన్ని శాలిని చాలా జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టి, అమ్మయ్యా ఇప్పుడు ఏ టైం బాగుంటే చూసుకొని ఆ టైంలో ఈ పాయిజన్ దాని పచ్చళ్ళలో కలిపేయాలి, లేదంటే ఈ చంద్రకళ తీసుకొని ఆహారంలో కలిపేయాలి. ఇంకా ఆ తరువాత జగదీశ్వరి అత్తయ్య తినే తిండిలో కూడా ఇది పెట్టేయాలి. ఈ పక్షవాతం మందు తిన్న తర్వాత జగదీశ్వరి అత్తయ్యకి పక్షవాతం వస్తుంది. దీనికి కారణం చంద్రకళనే. చంద్రకళ అడుగు పెట్టినాకే మన ఇంట్లో ఇలా జరుగుతున్నాయి. ఓ పక్కన మావయ్య గారు, ఆ తరువాత జగదీశ్వరి అత్తయ్య ఇద్దరూ ఇలాగే అయిపోయారు అని చెప్పి ఇక శాశ్వతంగా చంద్రకళను విరాట్ చేత బయటకు గెంటించేస్తాను అని అనుకొని కబోర్డ్లో పెట్టేసి బయటికి వచ్చేసి ఏదో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది శాలిని. అప్పుడు సీక్రెట్గా తన రూమ్లోకి వెళ్తుంది చంద్రకళ. వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి మెల్లగా పాయిజన్ సీసా తీసేసి ఇంకో చిన్న సీసాలో వాటర్ పోసేసి అక్కడ పెట్టేసి బయటకు వచ్చేస్తుంది. ఇంకా అది ఎవరికీ కనిపించకుండా వచ్చేస్తుంది. నీ సంగతి చెప్తా శాలిని, ఇంట్లో రాక్షసిలాగా ఉన్నావు, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో కనీసం తెలియని పరిస్థితిలో ఉన్నావు. నీలాంటి వాళ్ళ అంతు చూడటానికే దేవుడు నన్ను ఇక్కడికి పంపించినట్టున్నాడు, చెప్తా నీ సంగతి అని చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత మామిడికాయలు, నిమ్మకాయలు అన్నీ తుడిపించి వాటిని పని వాళ్ళ చేత ముక్కలుగా కోయిస్తుంది. వాళ్ళ మధ్యలోనే తను కూడా ఓ పాత చీర కట్టుకొని కూర్చుంటుంది. వాళ్ళని వీళ్ళని చక్కగా పిలు పలకరిస్తూ మాట్లాడుతూ పనులు చేయిస్తుంటుంది. మీకు ఓ మంచి కాఫీ ఇస్తాను అని అనడంతో, అలాగేనమ్మా, నిజంగా మిమ్మల్ని చూస్తే మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు మీరు మేడం గారిలాగా ఇక్కడ యజమానురాల్లాగా పనులు వేసి మాకు ఆర్డర్ ఇవ్వటం లేదు, పనులు చేయమని అనడం లేదు. మీరు మాతో పాటు కలిసిపోయారు. ఎంత మంచి మనసమ్మ మీది. మీరు పెట్టే బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. మీరు చాలా పెద్ద స్థాయికి వెళ్తారమ్మా అని వాళ్ళు అనడంతో thanks చెప్తుంది చంద్రకళ. ఇక వాళ్ళందరికీ కాఫీ పెట్టి అందరికీ కాఫీ ఇస్తుంది. అది చూసిన అది చూసిన శృతి, ఏంటి విరాట్ భార్యనైపోయానని పొంగిపోతున్నావేమో, కానీ నీ అసలు స్వరూపం బయటపడింది. విరాట్ భార్యవేమో తెలియదు కానీ ఈ పని వాళ్ళలోనే నువ్వు కూడా కలిసిపోయావు. నువ్వు పని మనిషిలాగానే ఉన్నావు. అసలు నీ స్వరూపమే ఇది కదా అని అనడంతో ఇలా అంటుంది. చూడు శృతి, నీలాగా పొగరుతో అహంకారంతో ఉండేవాళ్ళు వేరే ఉంటారు. విరాట్కి భార్యనయ్యానని చెప్పి కష్టం చేసే వాళ్ళ కష్టం విలువ మర్చిపోతామా ఏంటి? పనులు చేయించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళలో మనం కూడా ఒకలాగా ఉంటే వాళ్ళు మనతో కలిసిపోయి పనులు చేస్తారు. అంతేకాని వాళ్ళ మీద కోపంతో రుసరుసలాడిపోతూ వాళ్ళ మీద పెత్తనం చెలాయించాలనుకుంటే మనం చేసే బిజినెస్ ఏది కూడా సక్సెస్ అవ్వదు. ముందు అది నేర్చుకో నువ్వు. అయినా కష్టం విలువ నీకేం తెలుస్తుందిలే. తేరగా ఇంట్లో కూర్చొని సంవత్సరాల తరబడి తింటున్నారు కదా, ఎదుటి వాళ్ళకి ఎలా గోతులు తవ్వాలి అని మాత్రమే ఆలోచిస్తారు కానీ ఏం బిజినెస్ చేసి ఎలా పైకి రావాలి అన్నది మీరు ఆలోచించరు, మీ వల్ల కూడా కాదు అని చెప్పి అంటుంది. ఇంకా తర్వాత శాలిని శృతితో, ఏంటి శృతి ఇలాంటి అలగా వాళ్ళతో నీకింకా మాటలేంటి అని అనగానే, ఏం కూసావు, మొన్న నువ్వు మాట్లాడిన దానికి ఒక చెంప చెల్లుమనిపించాను, ఇంకొక మాట మాట్లాడితే ఆ చెంప కూడా చెల్లుమనిపిస్తాను, వెళ్ళిక్కడి నుంచి అని అనడంతో ఇక వెళ్ళిపోతుంది. ఏంటక్కా అదన్నన్ని మాటలు అంటుంటే నువ్వు మౌనంగా ఉంటావేంటి అని అంటే, చూడు శృతి, చేయాల్సిందంతా నేను చేశాను, దాంతో మాటలు అనవసరం. అది తాగే కాఫీలో మందు కలుపుతాను, కలిపాను, ఇప్పుడు అది తాగుతుంది చూడు అని అనగానే, అవునా అక్క అని అంటుంది. అవును, ఈ శాలిని అంటే ఏమనుకుంటున్నావు మరి?
చెప్తా దాని సంగతి అని చెప్పి అనుకుంటుంది. ఇంతలోపు ఇంతలోపు తరువాత చంద్రకళ పనులు పూర్తి చేసుకొని వచ్చి కూర్చొని కాఫీ తాగుతుంది. కాఫీ తాగాక కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నట్టు నటిస్తుంది. ఇంకా కాఫీ అంతా తాగి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అలాగే ఉంటుంది. అమ్మయ్యా, దీనికి పెరాలసిస్ వచ్చింది, ఇది లేవలేదు అని చెప్పి శాలిని చంకలు గుద్దుకుంటుంది. అక్క, నువ్వు చెప్పింది నిజమేనక్క. ఇంకా ఈ చంద్రకళని ఇంటికి పంపించేస్తారు. నాకు చాలా సంతోషంగా ఉంది. విరాట్ బావకి నేను భార్యనైపోతాను. అత్తయ్య నాకు విరాట్కి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిస్తుంది. నాకు ఈ ఆలోచన చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అనగానే, మరి ఏమనుకుంటున్నావు ఈ శాలిని అంటే ఒక్కసారి స్కెచ్ వేస్తే ఇంకా తిరిగే ఉండదు అని అంటుంది. ఇక అలాగే చంద్రకళ చాలాసేపు పడిపోయి ఉంటుంది. ఈలోపు విరాట్ వస్తాడు. ఏది చంద్ర ఇంట్లో కనిపించడం లేదేంటి అని అనుకుంటూ అంతా చూస్తాడు. ఇక అతను రూమ్లోకి వస్తాడు. రూమ్లోకి రాగానే చంద్రకళ పడిపోయి ఉండటం చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏయ్ చంద్ర, ఏంటి ఇక్కడ పడుకున్నావు, లే అని అన్నా కూడా చంద్ర లేవదు, అలాగే ఉంటుంది. ఇది పడుకోలేదు, పడిపోయింది, ఏమైంది అని చెప్పి కంగారు కంగారుగా అందరినీ పిలుస్తాడు. అందరూ వస్తారు. ఏమైంది ఏమైంది బావా అని అంటుంది శృతి. ఇక కామాక్షి, ఏమైంది అల్లుడు అలా అరుస్తున్నావు అని అనగానే చంద్రకళ కళ్ళు తిరిగి పడిపోయింది అని అనగానే, అయ్యో పని ఎక్కువైంది కదా ఈ మధ్య, పచ్చళ్ళ పని, అందుకే పడిపోయి ఉంటుంది పాపం అని శాలిని అంటుంది. ఇంకా చూస్తారేంటి, కాళ్ళు చేతులు పట్టుకోండి అని అంటాడు. ఇక చంద్ర చంద్ర అంటూ చాలా కంగారుగా ప్రేమతో విరాట్ చంద్రకళని లేపుతూ ఉంటాడు. అయినా లేవదు. ఇక తరువాత ఇది నా మీద కోపంతో నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు మానేసింది, పైగా పచ్చళ్ళు అవి ఇవి అంటూ పనులు కూడా బాగా పెట్టుకుంది, అందుకనే ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది అని కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక తర్వాత కోపమంతా కామాక్షి మీద, శాలిని శృతి వీళ్ళ మీద చూపిస్తాడు. అయినా అసలు మీరు మనుషులా దున్నపోతులా, ఏం చేస్తున్నారు? తను భోంచేయలేదు, మీలాంటి మనిషే కదా, ఏదో ఒకటి చెప్పి తనతో తినిపించాలి. కానీ మీరో మాట అనటం, తానో మాట అనటం, ఇలా అయిపోయింది ఇంట్లో. ఇల్లు అనుకుంటున్నారా లేదా? తనకంటే తెలీదు, మీకు తెలీదా? తన ఇంట్లో కొత్తగా వచ్చింది కదా, తనతో ఎలా నడుచుకోవాలో మీకు తెలీదా? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అందరినీ పంపించేస్తాడు. ఇక పంపించేసిన తర్వాత చంద్రకళ అలాగే విరాట్ ప్రేమని గమనిస్తూ ఉంటుంది శాలిని. అయ్యో విరాట్, నువ్వేమో తెలియక చంద్రకళ కళ్ళు తిరిగి పడిపోయిందని అనుకుంటున్నావు, కానీ దానికి పెరాలసిస్ వచ్చింది, అది ఎప్పటికీ లేవలేదు విరాట్, ఇదంతా నా వల్లే అని అనుకుంటూ ఉండగా చంద్రకళ ఓ కన్ను మూసి మరో కన్నుతో ఇక విరాట్ని అలా చూస్తుంది. తర్వాత మూసేస్తుంది. శాలిని వైపు చూస్తుంది. శాలిని అది చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది ఓ కన్ను తెరిచి ఇంకో కన్నుతో చూస్తుంది. నేను దీని కాఫీలో పాయిజన్ కలిపాను కదా, పక్షవాతం రావాలి కదా, పక్షవాతం వచ్చిన వాళ్ళు ఇలా కళ్ళతో చూస్తారా, ఇదేంటి ఇలా ఆటలాడుకుంటుంది అని షాక్ అవుతుంది. ఇంకా తర్వాత ఎక్కిరిస్తుంది నాలుకతో చంద్రకళ శాలినిని ఎవరు చూడకుండా. అది చూసి ఇంకా కోపంతో రగిలిపోతుంది. నేను దీనికి టీలో మందు కలిపితే ఇదేంటి ఇంత చలాకీగా నన్నే వెక్కిరిస్తుంది అని చెప్పేసి కోపంతో రగిలిపోతుంది. ఇక విరాటు చంద్ర చంద్ర అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత మొహం మీద నీళ్లు చిలకరించి చంద్ర చంద్ర అని లేపుతూ ఉంటే ఆ అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత భోంచేయకుండా ఉండటం వల్లే ఇలా నీరసంతో పడిపోయింది అని చెప్పి భోజనం ప్లేట్లో వడ్డించి తీసుకొస్తాడు. తీసుకొచ్చి చంద్ర ప్లీజ్ చంద్ర, కళ్ళు తెరు చంద్ర, నేను నీకు శిక్ష వేశాను, కానీ ఆ శిక్ష నేను ఎందుకు వేశాను, మీ పెదనాన్న వల్లే వేశాను. కానీ నువ్వు ఇలా తిండి తిప్పలు మానేస్తే నీ ఆరోగ్యం ఏమైనా అయిపోతే నేను ఎలా భరిస్తానో చెప్పు. నీ మీద నాకు కోపం ఉంది, నువ్వు మీ నా పెదనాన్న చేసిన పనికి నీ మీద నాకు కోపం అయితే ఉంది, కానీ ద్వేషం లేదు నీ మీద నాకు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకా అన్నం తినిపిస్తూ ఉంటాడు. అది చూసిన శృతి కోపంతో రగిలిపోతుంది. ఏంటక్క కాఫీలో పక్షవాత మందు కలిపానని చెప్పావు, శాశ్వతంగా అది పైలోకాలకు వెళ్ళిపోతుందని చెప్పావు, ఇప్పుడేంటి బావతో ఏం చక్క తినిపించుకుంటుంది చూడు అని అంటే, అవును శృతి, నాకు అదే అర్థం కావడం లేదు. అసలు ఆ మందు నకిలీ మందా నిజమైన మందా? నిజమైన మందైతే ఈ పాటికి పని చేయాలి కదా, కానీ అలా పని చేయలేదేంటి అని అంటే, అసలు దాని కాఫీలో నువ్వు మందు కలిపావో లేదో అని శృతి అంటుంది. లేదు శృతి, నేను కలిపాను అని చెప్పి లోపల కబోర్డ్లోకి వెళ్ళి ఆ మందు తీసుకొచ్చి కావాలంటే చూడు, ఈ మందు నేను కలిపాను అని అంటుంది. కలిపావా? మరి కలిపితే తను అలా ఎందుకు చేస్తుంది? విరాట్ బావా ఇప్పటి వరకు చంద్ర మీద చాలా కోపంతో ఉన్నాడు, తిండి తినకపోయినా పర్వాలేదని వదిలేశాడు. కానీ ఇప్పుడు చంద్రకే తినిపిస్తున్నాడు. నాకు ఆ సీన్ చూస్తుంటేనే కోపంతో రగిలిపోతున్నాను, నాకు చాలా కోపంగా ఉంది అని అంటే, నేను అందుకనే కదా దాని గోల ఇంట్లో ఉండకూడదని దాన్ని బయటికి తోలేయాలని ఇదంతా చేస్తే ఇలా జరిగింది ఏంటో నాకు అర్థం కావడం లేదు. అసలు ఇది నకిలీ మందేమో అని అనగానే ఒకసారి ఇలా ఇవ్వు, అదేదో చూస్తాను అని శృతి ఆ మందుని చూస్తుంది. అది చూసి, ఏంటక్క ఇది, అసలు నువ్వు మనిషి, అసలు నీకు తెలివి ఉందా? ఇందులో ఉన్నది ఇందులో ఉన్నది మందు కాదు, ఇది రోజ్ వాటర్ బాటిల్ తెలియడం లేదా అని అంటే శృతి ఎవరికి డౌట్ రాకుండా ఈ బాటిల్లోనే పాయిజన్ వేసి ఇచ్చాడు అని అంటే, ఇది పాయిజనో కాదు ఇప్పుడే నేను తేల్చేస్తాను అని చెప్పి, అక్క ఓసారి నోరు పట్టు అని అంటే, ఏ శృతి నా నోట్లో పోస్తావా ఏంటి, ఇలా వద్దు అని అంటుంది. తాగిన ఆ చంద్రకళకే ఏం కాలేదు, నీకేమవుతుంది, కావాలంటే నేను టెస్ట్ చేస్తాను అని చెప్పి కొంచెం చేతిలోకి తీసుకొని మెల్లగా కొంచెం నాలుకతో టచ్ చేస్తుంది. అక్క ఇది షుగర్ సిరప్ అక్క, ఎంత తీయగా ఉన్నాయో, అసలు నీకు ఎవరో మోసం చేసి ఇది మందని ఇచ్చారు అని అనగానే అవునా అని అంటుంది. ఏది కొంచెం నాకు ఇవ్వు అని తను కూడా టచ్ చేస్తుంది. తను టచ్ చేయగానే తీయగా అనిపిస్తుంది. ఇక కోపంతో వాడు నన్ను మోసం చేశాడు, డబ్బులు తీసుకొని షుగర్ సిరప్ నా చేతిలో పెట్టి డబ్బు తీసుకువెళ్ళిపోయాడు, వాడి సంగతి చెప్తా అని చెప్పి ఫోన్ తీసి ఫోన్ చేయబోతూ ఉండగా ఇంతలోపు చంద్రకళ చీర చెంగు తిప్పుకుంటూ వస్తుంది. వచ్చి, ఏంటి మందు ఇచ్చిన వాడికి ఫోన్ చేస్తున్నావా, సరైన మందు ఇవ్వలేదు, షుగర్ సిరప్ ఇచ్చావేంటి అని దెబ్బలాడాలనుకుంటున్నావా అని అంటే, ఇదేంటి ఇక్కడికొచ్చింది, దీనికెలా తెలిసిందబ్బా అని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నాకెలా తెలిసింది నీ భాగోతమంతా అని అనుకుంటున్నావా, నీదంతా నేను చూశాను, నువ్వు బయటికి వెళ్ళడం, వాడికి డబ్బులు ఇవ్వడం, మందు తీసుకోవడం అన్నీ నేను చూశాను. అది నువ్వు కబోర్డ్లో పెట్టడం కూడా చూశాను. నువ్వు ఈ మందే కదా బుక్ చేసింది అని తన చేతిలో ఉన్న మందు సీసా చూపిస్తుంది. అది చూడగానే శాలిని షాక్ అయిపోతుంది. అది అది నీకోసం కాదు, అది వేరే వేరే పని కోసం అని అనగానే మళ్ళీ ఇంకోసారి చంప పగలగొడుతుంది చంద్రకళ. చెంప పగలగొట్టి ఇలా అంటుంది, నువ్వు ఏ పని మీద దీన్ని బుక్ చేసావో నాకు తెలుసు, నువ్వు ఏం చేస్తావో అంతా చూడాలనే డైనింగ్ టేబుల్ దగ్గర నేను కాఫీ పెట్టి వెళ్ళాను. నువ్వు కలపడం అన్నీ చేయడం నేను చూశాను. ఈ సీసా నేనే మార్చేశాను. ఇది నేను మార్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చేద్దామనుకున్నావు, ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుంటున్నావు, ఇంకా మీకు బుద్ధి రాలేదా? మీలాంటి వాళ్ళని అసలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇప్పుడే చెప్తాను, నా మరిది గారితో నీ గురించి చెప్తాను. ఈ పాయిజన్ ఎందుకు బుక్ చేశావో, ఎవరిని ఏం చేయాలనుకుంటున్నావో అంతా నేను క్రాంతి మరిది గారితో చెప్తాను పద అని చెప్పి చేయి పట్టుకొని బరబర లాక్కుంటూ వస్తుంది. ఇంకా అప్పుడు క్రాంతి ఎదురుగా ఉంటాడు. ఏమైంది వదినా అని అనగానే, క్రాంతి అది నీ భార్య అని చెప్పబోతూ ఉండగా శాలిని చంద్ర కాళ్ళ మీద పడుతుంది. చంద్ర, దయచేసి ఒక్కసారికి వదిలిపెట్టు, నువ్వు కానీ చెప్పావు అంటే నా కాపురం నిలబడదు. దయచేసి నువ్వు ఎలా చె ఎలా చెప్తే అలాగే వింటాను. ఇక నుంచి ఇవన్నీ మానేస్తాను. ఈ ఒక్కసారికి పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించు చంద్ర అంటూ కాళ్ళు రెండు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. అది చూసిన విరాట్, ఏ శాలిని ఏంటిది, చంద్రకళ కాళ్ళు పట్టుకుంటున్నావేంటి? ఏమైంది వదినా, నా భార్య ఏదైనా తప్పు చేసిందా, ఏమైంది అని అనగానే ఇంకా అప్పుడు శాలిని, అయ్యో క్రాంతి, నీకెప్పుడు డౌట్స్ లేనిపోనివే, పెద్ద వయసులో చిన్నదైనా అన్న భార్య కదా, పైగా నాకు అక్క కదా వరుసకవుతుంది, అందుకని కాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నాను, ఆశీర్వాదం తీసుకుంటున్నాను, అందులో ఏమైనా తప్పుందా అని చెప్పి అవును కదా చంద్ర అక్క అని అంటుంది. ఇక చంద్రకళ క్రాంతితో ఏమీ చెప్పదు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? శాలినిని చంద్రకళ ఒక ఆట ఆడుకుంటుందా? దీన్ని అడ్డం పెట్టుకొని తనతోనే పనులు చేయిస్తుందా? శృతి శాలిని చేత పచ్చళ్ళు తుడిపించడం, ముక్కలు కోయడం, కాయలు తుడిపించి ముక్కలు కోయడం, ఆ ప్లేస్ అంతా శుభ్రం చేసి పచ్చడి జాడీలు క్లీన్ చేయించడం, ఇవన్నీ వాళ్ళతో చేయిస్తుందా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో? ఎలాంటి ట్విస్ట్ ఉంటుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.